ఎప్పట్లాగానే మాకవరపాలెం మండలం చామంతిపురంలో బొడ్డు గోవిందు తన యొక్క ప్రత్యేకతను చాటుకున్నారు. మహిళలందరి చేత ఎమ్మెల్యేకు ప్రత్యేక స్వాగత గీతాన్ని ఆలపించి ఆయనను రప్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంతో సంతోషిస్తూ తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మహిళలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామం ప్రారంభం నుండి వేదిక వరకు ఎమ్మెల్యేను స్వాగత గీతం పాడుకుంటూనే తీసుకుని వెళ్లారు. అనంతరం వేదిక వద్ద ఎన్ఆర్జీఎస్ ఏర్పాటు చేసిన మొక్కను ఆయన నాటుతూ దానికి నీరు పోశారు. ఈ సందర్భంగా గ్రామ సభలో పట్టాల పంపిణీ కార్యక్రమంలో మహిళలందరికీ చీరల పంపిణీ చేసే కార్యక్రమాన్ని బొడ్డు గోవిందు ఏర్పాటు చేశారు. గ్రామంలో 50 సెంట్ల స్థలాన్ని వీరందరికీ పంపిణీ చేయడానికి గ్రామంలో ఉన్న పూజారి పరదేశి ప్రత్యేకంగా ఇచ్చారని ఆయన ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు.
14 రోజులు ఉంది కానీ ఈ రోజే మనకు సంక్రాంతితో సమానం. ఏనాడు కూడా నాకు తెలిసిన తర్వాత ఇలా ఒక శాసనసభ్యులు ఏ నాయకులు కూడా మన గ్రామం వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈయన దాదాపు ఎమ్మెల్యే అవ్వకముందు, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మనలో ఒక ప్రత్యేకమైనటువంటి మన గ్రామాన్ని గుర్తుపెట్టుకుని మన గ్రామం వచ్చినందుకు అతనికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. మనం అందరం రుణపడి ఉన్నాం ఆయనకి. ఎందుకంటే ఎప్పుడు మన ఊరికంటూ ఒక పేరు లేదు. మన ఊరికి పేరు పెట్టింది ఆయన. నిజంగా మనకి తల్లిదండ్రులు పునర్జన్మనిస్తే మన గ్రామానికి పునర్జన్మించినటువంటి మన నాయకుడు గణేష్ గారు. మన పంచాయతీని విడదీసి మనందరికీ అన్ని ప్రభుత్వ పథకాలు ఏకధాటిగా మనకే వచ్చేటువంటి పరిస్థితి. ఇంతకుముందు అయితే అక్కడే ఉండి
మీరు పెద్దలు, మన ప్రియతమ నాయకులు
చెప్పుకోవాల్సిన విషయం. ఇంతకుముందు పట్టాలు ఇచ్చినప్పటికీ మీరు తయారు చేసేటప్పటికి టైం పట్టేదండి. ఇప్పుడు
కాదు, మీ అందరికీ తెలుసు. మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన
మన గ్రామానికి ఇక్కడ కాలనీ వస్తుంది అంటే దానికి కారణం మన పూజారి పరదేశ్ అన్నమాట. సార్, ఇతను ఒక విన్నపం అండి అమ్మారావు గారికి మీకు. ఇతను అయ్యింది నేను ఈ రోజు ఇప్పుడు ఈ స్థలం ఇక్కడ ఉండడానికి ఇతనే ఇచ్చాడు. 50 సెంట్లు పైన ఉంటుంది ఈయన ఇచ్చిందన్నమాట. అలాగే ఉంది. అలాగే ఇప్పుడు వెంకటాపురంలో కూడా ఒక కమ్యూనిటీ హాల్ కావాలి సార్. అది ఒక కమ్యూనిటీ హాలు. మన చాందపురంలో రామకోవుల, అక్కడ ఒక వినాయక గుడి. తర్వాత శ్మశానంలో మాకు చాలా స్థలం ఉందండి. దానికి శ్మశానంలో సంబంధించినటువంటి గ్రాంట్ ఏదైనా తమరు మర్చిపోకుండా మంజూరు చేయాలని చెప్పేసి అందరి ప్రజల తరపున, అందరి తరపున కోరుతూ, ఇప్పుడు ఎవరు మాట్లాడితే మన ఊరు ఒక్కసారి ఆనందంతో ఉంటుందో, మన అందరి నాయకులు, మన జీవితంలో గుర్తించవలసిన నాయకులు, శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గారు, గణేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
దానికి కారణం ఆయనే. మేము ఎలాగా చేస్తాం మా కార్యక్రమం, కానీ పట్టుదలతో మాకు కావాలని పట్టుదలతో మరి కృషి చేసిన మరి ఆయనదే దీనికి దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ 20 మందికి ఇక్కడ ఓకే.